తమలపాకు మరియు వెచ్చని నీటి అద్భుత శక్తి, గౌతమ బుద్ధుని జ్ఞాన సాఖి. ఒక సమయంలో దట్టమైన అడవి మధ్యలో పచ్చని చెట్లు, పక్షుల కిలకిల శబ్దాలు మరియు సమీపంలోని జలపాతం యొక్క సౌమ్యమైన భారీ శబ్దంతో అలంకరించబడిన ఒక ఆశ్రమం ఉండేది. ఈ ఆశ్రమంలో ఒక గురువు, ఆయుర్వేద జ్ఞానంలో అపార నైపుణ్యం కలిగిన మహానుభావుడు, తన శిష్యులకు జీవన రహస్యాలను బోధించేవారు. ఆయన జ్ఞానం దూరదూరం నుండి వచ్చే ప్రజల హృదయాలను తాకి వారి రోగాలకు మూలం నుండి నివారణ కల్పించేది. ఒకరోజు సూర్యుడు ఆకాశంలో కిరణాలు చల్లుతూ ఆశ్రమం చుట్టూ సౌమ్యమైన వెలుగు నింపుతుండగా ఒక యువకుడు, అలసటతో కళ్ళు మసకబారినవాడు, ఆశ్రమం వైపు నడిచాడు. అతని ముఖంలో ఆందోళన, ఒత్తిడి మరియు శరీర బలహీనత స్పష్టంగా కనిపించాయి. గురుదేవ్, అతను వినమ్రంగా నమస్కరిస్తూ అన్నాడు, నా శరీరం అలసిపోయింది. నాకు ఏ పని చేయడానికి శక్తి లేదు. ఒత్తిడి, ఆందోళన మరియు రోగాలు నన్ను కబళిస్తున్నాయి. మీ జ్ఞానం గురించి విన్నాను. దయచేసి నా సమస్యలకు పరిష్కారం చూపండి. గురువు అతని కళ్ళలోని నిస్పృహను గమనించి సౌమ్యమైన చిరునవ్వుతో ఇలా అన్నారు, కుమారా, నీ శరీరంలోని రోగాలు నీ నిర్లక్ష్యం వల్లే వచ్చాయి. ప్రకృతి మాత బిడ్డలను రక్షించినట్లే నీవు కూడా ఆమె ఒడిలో ఆశ్రయం పొందితే నీకు జీవితాంతం రోగాలు రావు. గురువు యువకుడిని అడవి లోతుల్లోకి తీసుకెళ్లి ఒక సాధారణమైన కాని అద్భుత శక్తి కలిగిన చెట్టు వైపు చూపారు. కుమారా, ఇదిగో ఈ తమలపాకు. దీని ఆకులు సామాన్యంగా కనిపిస్తాయి, కానీ ఇవి నీ శరీరంలోని 90% రోగాలను మూలం నుండి నాశనం చేయగలవు. యువకుడి కళ్ళు ఆశ్చర్యంతో విశాలమయ్యాయి. గురుదేవ్, ఈ ఆకు ఎలా ఉపయోగించాలో చెప్పండి, నేను ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. గురువు ఆశ్రమంలోని పచ్చని చెట్ల నీడలో కూర్చొని తమలపాకు యొక్క ఔషధ గుణాలను వివరించడం ప్రారంభించారు. కుమారా, తమలపాకులో కాల్షియం, విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్స్ మరియు క్లోరోఫిల్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇవి నీ శరీరాన్ని రోగాల నుండి కాపాడతాయి. పాచన వ్యవస్థకు బలం. తమలపాకు నీ పాచన వ్యవస్థను ఉత్తేజితం చేస్తుంది.
భోజనం తర్వాత ఒక ఆకును నమలడం వల్ల జీర్ణ ఎంజైమ్లు చురుకవుతాయి, ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. మలబద్ధకం, ఆమ్లత్వం లేదా కడుపు ఉబ్బరం వంటి సమస్యలు తొలగపోతాయి. జలుబు మరియు దగ్గు నివారణ. నీకు జలుబు, దగ్గు లేదా శ్వాసకోశ సమస్యలు ఉంటే తమలపాకు సహజ ఔషధంగా పనిచేస్తుంది. ఒక ఆకుపై కొద్దిగా నెయ్యి లేదా ఆవనూనె రాసి తవా మీద వేడిచేసి ఛాతీపై ఉంచితే కఫం బయటకు వస్తుంది. ఆస్తమా రోగులకు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. తమలపాకు పేస్ట్ను వేడిచేసి కీళ్ల నొప్పి లేదా కండరాల బిగుతుపై రాస్తే వాపు తగ్గ నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. తలనొప్పి లేదా మైగ్రేన్ ఉన్నప్పుడు ఈ పేస్ట్ను నుదుటిపై రాయడం వల్ల తక్షణ ఉపశమనం కలుగుతుంది. మొటిమలు, దురద లేదా చర్మ సంక్రమణలకు తమలపాకు రసం అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని పత్తితో రాస్తే చర్మం శుభ్రమవుతుంది, మొటిమలు తగ్గుతాయి. తమలపాకు జీవక్రియను పెంచుతుంది, శరీరంలోని అదనపు కొవ్వును కరిగస్తుంది. రోజూ ఒక ఆకును నమలడం లేదా దాని రసాన్ని తాగడం వల్ల బరువు క్రమంగా తగ్గుతుంది. తమలపాకు నోటి దుర్వాసన, చిగుళ్ల వాపు మరియు దంత సమస్యలను తొలగిస్తుంది. దీనిని నమలడం వల్ల చిగుళ్ళు బలపడతాయి, పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. గురువు హెచ్చరిస్తూ ఇలా అన్నారు: కుమారా, తమలపాకును సుపారి, చునం లేదా పొగాకుతో కలిపి తినడం వల్ల దాని ఔషధ గుణాలు నశిస్తాయి. ఇవి నీ ఆరోగ్యానికి హాని చేస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ తాజా, స్వచ్ఛమైన తమలపాకును మాత్రమే ఉపయోగించు. కుమారా, ఇప్పుడు నీకు తమలపాకును సరైన రీతిలో ఎలా ఉపయోగించాలో చెప్తాను అని గురువు అన్నారు. 3 నుండి 4 తాజా తమలపాకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగా ఒక గ్లాసు నీటిలో వేసి 5 నుంచి 7 నిమిషాలు ఉడకనివ్వు. ఆ నీటిని వడకట్టి వెచ్చగా తాగు. రుచి కోసం కొద్దిగా తేనె లేదా నిమ్మరసం కలపవచ్చు. ఈ విధంగా 7 రోజులు నిరంతరం సేవిస్తే నీ శరీరంలోని రోగాలు తొలగపోతాయి, నీవు శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉంటావు. యువకుడు గురువు మాటలను ఆసక్తిగా విని, గురుదేవ్, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జ్ఞానం నా జీవితాన్ని మార్చివేస్తుంది అని అన్నాడు. అతను ఆశ్రమం నుండి ఆనందంతో, ఆశాభావంతో వెనుదిరిగాడు. మరొక సమయంలో గౌతమ బుద్ధుడు తన శిష్యుల మధ్య సముద్ర తీరంలోని ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని జీవన రహస్యాలను బోధిస్తున్నారు. సూర్యుడు ఆకాశంలో కాంతిని చిమ్ముతూ సముద్ర తీరంలో గాలి సౌమ్యంగా వీస్తుండగా ఆయన శిష్యులతో ఇలా అన్నారు: పిల్లలారా, నీరు జీవనాధారం.
ఆహారం లేకుండా కొన్ని రోజులు జీవించవచ్చు, కానీ నీరు లేకుండా ఒక్క రోజు కూడా ఉండలేము. రోజూ ఉదయం ఖాళీ కడుపుతో వెచ్చని నీరు తాగడం వల్ల నీ శరీరం రోగాల నుండి రక్షణ పొందుతుంది. నీవు శక్తివంతంగా, కాంతిమంతంగా ఉంటావు. శిష్యులు ఆశ్చర్యంతో, గురుదేవ్, కేవలం వెచ్చని నీరు తాగడం వల్ల రోగాలు తొలగపోతాయా? దయచేసి వివరించండి అని అడిగారు. బుద్ధుడు సౌమ్యమైన నవ్వుతో, పిల్లలారా, మన శరీరంలో 70% నీరు ఉంటుంది. మెదడుకు 75%, రక్తానికి 80%, ఎముకలకు 31% నీరు అవసరం. నీరు లేకపోతే శరీర అవయవాలు తమ పనితీరును కోల్పోతాయి. కాబట్టి రోజూ ఉదయం వెచ్చని నీరు తాగడం అత్యవసరం. పాచన వ్యవస్థ బలోపేతం. వెచ్చని నీరు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, పాచన అవయవాలను ఉత్తేజితం చేస్తుంది. మలబద్ధకం, ఆమ్లత్వం లేదా ఉబ్బరం వంటి సమస్యలు తొలగపోతాయి. వెచ్చని నీరు శరీరంలోని విష పదార్థాలను బయటకు తీస్తుంది. ఇది చెమట ద్వారా వ్యర్థాలను తొలగిస్తుంది, శరీరాన్ని శుభ్రం చేస్తుంది. వెచ్చని నీరు రక్త నాళాలను విస్తరింపజేస్తుంది, ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరుస్తుంది, రోగాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వ్యాయామం లేదా ఆటల వల్ల కోల్పోయిన నీటిని వెచ్చని నీరు తిరిగి నింపుతుంది, నిర్జలీకరణను నివారిస్తుంది. వెచ్చని నీరు జీవక్రియను పెంచి కేలరీలను కరిగిస్తుంది. ఇది కడుపును నిండిన భావన కలిగిస్తుంది, అనవసర ఆహారం తీసుకోవడాన్ని నివారిస్తుంది. వెచ్చని నీరు చర్మంలో కాంతిని తెస్తుంది, మొటిమలు, మచ్చలను తొలగిస్తుంది. తేనె కలిపి తాగితే చర్మం మరింత మెరుస్తుంది. నొప్పి నుండి ఉపశమనం. వెచ్చని నీరు కండరాల నొప్పులు, ఋతుస్రావ నొప్పులు మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది. నోటి ఆరోగ్యం. వెచ్చని నీరు దంత నొప్పి, చిగుళ్ల వాపును తగ్గిస్తుంది, దంత ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. సైనస్ వల్ల ముక్కు బంధనం లేదా తలనొప్పి ఉన్నప్పుడు వెచ్చని నీరు తాగడం వల్ల సమస్య తొలగపోతుంది. పిల్లలారా, బుద్ధుడు శిష్యులతో అన్నారు, ఉదయం లేచిన వెంటనే బ్రష్ చేసి 2 నుంచి 3 గ్లాసుల వెచ్చని నీరు తాగండి. నీటి ఉష్ణోగ్రత 120 డిగ్రీల కంటే ఎక్కువ ఉండకూడదు. తాగిన తర్వాత అరగంట వరకు ఏమీ తినకండి. రోజంతా 12 నుంచి 13 వరకు గ్లాసుల నీరు తాగండి. ఇలా చేస్తే నీ శరీరం రోగాల నుండి రక్షణ పొందుతుంది. శిష్యులు బుద్ధుని మాటలను ఆనందంతో ఆలకించి, గురుదేవ్, మీ జ్ఞానం మా జీవితాలను పరివర్తన చేస్తుంది. ధన్యవాదాలు అని అన్నారు.
స్నేహితులారా, తమలపాకు మరియు వెచ్చని నీటి శక్తి గురించిన ఈ కథ నీ హృదయాన్ని తాకి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ సాధారణమైన కానీ అద్భుతమైన ఔషధాలు నీ జీవితంలో ఆరోగ్యాన్ని, శక్తిని నింపగలవు. ఈ జ్ఞానాన్ని నీ స్నేహితులు, కుటుంబంతో పంచుకో, వారి జీవితాలను కూడా సంతోషంతో నింపు. ఈ కథ నీకు నచ్చినట్లయితే నీ అభిప్రాయాన్ని కామెంట్ చేయి మరియు ఈ జ్ఞానాన్ని షేర్ చేయడం మర్చిపోవద్దు. నీ రోజు ఆరోగ్యంతో, ఆనందంతో నిండిపోవాలని కోరుకుంటూ.